ఆరు సంవత్సరాల క్రితం వచ్చింది గడ్డ. తర్వాత ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ వన్ ఇయర్లో వచ్చింది. మళ్ళీ వన్ ఇయర్లో వచ్చిన తర్వాత మళ్ళీ ఆపరేషన్ చేశారు. మళ్ళీ ఐదు నెలల తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది. అది పెరిగి పెరిగి లోపల చాలా పెద్దదైంది. ఇక్కడ ఆరోగ్య హాస్పిటల్కి వచ్చిన తర్వాత తీసేశారు. చాలా మంచిగా ఉంది, పేషెంట్ బాగుంది. వారం తర్వాత డిశ్చార్జ్ చేశారు సార్. ఇప్పుడు పర్వాలేదు, మంచిగా ఉంది. ఆరోగ్య హాస్పిటల్లో డాక్టర్లు మంచిగా చూసుకున్నారు పేషెంట్ని. ఈ నర్సులు కూడా బాగా చూసుకున్నారు. డాక్టర్లు కూడా ఎమ్మడెమ్మడే వచ్చి చూసుకుంటున్నారు. అక్కడ ఐసీలో కూడా బాగా చూశారు. ఐసీలో నైటు పగులు బాగా పేషెంట్ దగ్గర మనిషికి ఒకరు ఉంటారు. బాగా చేసి చూసుకున్నారు ఆరోగ్య హాస్పిటల్లో.